కుంట దగ్గర ఉన్నాం. మన కుంట పరిస్థితి చూద్దాం. మనకి మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కురిసిన హెవీ రెయిన్ వల్ల మనకైతే ఇటు గుడ్డెల్లపల్లె నుంచి ఇటు పంట పొలాల నుంచి అయితే భారీ వ- వరద అయితే ప్రవాహం అయితే వస్తుంది. మనకి ఈ పంట పొలాలు దాదాపు ఇగో నేను నేనున్న పంట పొలాలు మొత్తం దాదాపు ఒక రెండు అడుగుల ఆ, నీటి మట్టం అయితే ప్రతి మడిలో ఉన్నది. ఈ మడి ద్వారా దాదాపు ఈ ఇప్పటి వరకు అయితే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వాటర్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందైతే మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇ- ఇప్పటి వరకు కురిసిన హెవీ రెయిన్ వల్ల మనకు మన ఈ కుంటలోకి అయితే ఎప్పటి నుంచో మనం ఎదురు చూస్తున్న ఆ కుంట పరిస్థితి అయితే ఇప్పుడు నిండే అవకాశం అయితే ఆ, అంటే ప్రస్తుతానికైతే ఆ మనకి ఎప్పటి వరకు అయితే తీసిన ఆ ఆ కందకాలు తీసిన ప్రాంతం మొత్తం పూర్తిగా నిండే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనబడుతుంది. ఈ మనం చూడొచ్చు, ఇగో ఈ మనం ఇప్పుడు ఈ- ఈ పొలం మన నుంచి చూడు ఎంత హెవీగా వాటర్ అయితే వస్తున్నాయో. ఈ వాటర్ ద్వారా దాదాపుగా ఇది సాయంత్రం వరకు కూడా తగ్గే ప్రసక్తి అయితే కనబడతలేదు ఈ వరద ప్రవాహం. ఈ వరద ప్రవాహంతో దాదాపుగా మనకు మేలకుంటలో దాదాపు ఒక ట్వంటీ పర్సెంటేజ్, మరి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ వస్తా, లేకుంటే మనకి ఆ మనం ఇదివరకు చూసిన వీడియో లెవెల్లో ఆ ఏ- ఆ మట్టి అయితే తీసే ప్రాంతం మొత్తం నిండుద్దా అనేది అయితే మనం వేచి చూడాలి. చూద్దాం మనం ఏ రకంగా వస్తుందో. ప్రస్తుతానికైతే తీవ్రమైన వరద కొనసాగుతుంది. ఏ క్షణంలో అయినా మళ్ళీ వర్షం వచ్చే ప్రపోజల్ అయితే కనబడుతుంది. మనం ఎటు చూసినా మేఘాలు. ఇప్పుడైతే కొంచెం వర్షం అయితే మనకు రిలీఫ్ ఇచ్చిందని చెప్పొచ్చు. వర్షం తగ్గింది. అయినప్పటికీ కూడా ఏ క్షణంలో అయినా మళ్ళీ వరద వర్షం వచ్చే ఆ, వచ్చే పరిస్థితి ఉండొచ్చు. ప్రస్తుతానికైతే ఇప్పటి వరకు కురిసిన భారీ వర్షం కారణంగా అయితే మనకైతే మేలకుంట పరిస్థితి అయితే మంచి ఆహ్లాదకరంగా ఉందని చెప్పొచ్చు. మంచిగా ఫుల్ రెయిన్ ఈ రెయిన్ వాటర్తో పూర్తిగా కుంట నిండే ఆ, అవకాశం అయితే మా కుంటలకు నీళ్ళు వచ్చే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనబడుతుంది. ఇది మేలకుంట నుంచి ఎక్స్క్లూజివ్గా మీ అందరి కోసం మనం ఈ వీడియో అయితే అందిస్తున్నాం. Thank you so much friends, thank you.